జన్మదినోత్సవం సందర్భంగా కుటుంబ సభ్యులతో కలిసి మాచవరం దాసాంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన బోండా సిద్ధార్థ, అదేవిధంగా బోండా సిద్ధార్థను కలిసి రజక కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్ వల్లూరు మధుసూదనరావు, రజక అభ్యుదయ సంఘం కమిటీ సభ్యులు, టైలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ సభ్యులు కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ ప్రభుత్వ విప్ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు తనయులు, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు బోండా సిద్ధార్థ జన్మదినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా ఎన్డీఏ తెలుగుదేశం పార్టీ శ్రేణులతో బాణసంచలతో బోండా సిద్ధార్థ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలతో జరిగింది.
మా సోదరుడు బోండా ఉమా గారి తనయుడు బోండా సిద్ధార్థ జన్మదిన సందర్భంగా మరి ఉమాగారి నివాసం వద్ద తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు అందరి ఆధ్వర్యంలో ఇక్కడ జన్మదిన వేడుకల్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మరి ఇది తెలుగుదేశం పార్టీలో ఒక మంచి సంస్కృతి. మా నాయకుడు చంద్రబాబు గారు అయితే కానివ్వండి, లోకేష్ గారి జన్మదిన సందర్భంగా అయితే కానివ్వండి, నియోజకవర్గంలో నాయకులు పుట్టినరోజు సందర్భంగా అయితే కానివ్వండి, అందరం కూడా కలిసికట్టుగా ఆ ఒక్క దినాన్ని పది మందికి ఉపయోగపడే విధంగా జరుపుకోవటం అనేది ఒక మంచి సంస్కృతి. మరి అందులో భాగంగా ఈరోజు నియోజకవర్గంలో అనేక చోట్ల వృద్ధులకి, వికలాంగులకి, మరి అందరికీ కూడా సేవా కార్యక్రమాలు చక్కగా నిర్వహించి మరి మా సెంట్రల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంటే బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఎప్పుడూ అండగా ఉండే విధంగా ఈరోజు అందరూ కూడా జన్మదిన వేడుకల్ని చేయటం చాలా సంతోషం. మీ అందరూ ఇక్కడ విచ్చేసినందుకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి రానున్న రోజుల్లో మంచి ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో చక్కగా ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని చెప్పి బోండా సిద్ధుకి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను.
డిసెంబర్ తొమ్మిదో తారీఖు ఏదైతే ఈరోజు గత పదిహేను సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఈ డేట్ నాడు నా పుట్టినరోజు సందర్భంగా వందల మంది కార్యకర్తలు, అభిమానులు, ఏదైతే మాతో పాటు ఎన్నో సంవత్సరాలుగా ప్రయాణిస్తున్నటువంటి అనుచరులు అందరూ కూడా ఈ సంవత్సరం అలాగే ప్రతి సంవత్సరం కూడా రావటం, మా ఇంటి దగ్గరికి వచ్చి నా జన్మదిన సందర్భంగా వాళ్ళ ఆశీస్సులు, ఆశీర్వాదాలు ఇవ్వటం, ఈ అభిమానం అనేది ఎప్పటికీ కూడా మా కుటుంబం అందరినీ గుర్తుపెట్టుకుంటుందని ఈ సందర్భంగా చెప్తూ చాలా సంతోషంగా ఉంది. ఏదైతే గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం మా కుటుంబంలో ఎవరి పుట్టినరోజైనా సరే మేమందరం కూడా ఒకటే ఎంకరేజ్ చేస్తాం. సేవా కార్యక్రమాలు అనేవి నియోజకవర్గ వారీగా మొత్తం కూడా చేయాలా, ఎక్కడైతే వికలాంగులకు కానీ వృద్ధులకు కానీ అవసరంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఏదో ఒక తగిన సాయం చేయాలి అనే ఒక మంచి ఆలోచనతో ఈ ఒక సాంప్రదాయాన్ని ఇక్కడ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో తీసుకొచ్చి ప్రతి డివిజన్లో కూడా ఈ ఒక కార్యక్రమాలు నిర్వహించుకోవడం, మా నలుగురిలో ఎవరి పుట్టినరోజైనా సరే అదే విధంగా చేయాలి అనే ఒక మంచి ఆలోచనని ప్రజల్లోకి చాలా బలంగా తీసుకెళ్ళాం. ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చాలా సంతోషం. అధికారంలోకి వచ్చిన వెంటనే పోయిన సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా అందరితో కలిసి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అధికారంలో ఉన్నా లేకపోయినా వీళ్ళందరూ చూపించే ఈ అభిమానానికి ఎల్లప్పుడూ కూడా మా కుటుంబం అంతా కూడా రుణపడి ఉంటుందని మరొక్కసారి తెలియజేసుకుంటూ బోండా ఉమా గారి అభిమానులకు కానీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, సెంట్రల్ నియోజకవర్గ కార్యకర్తలకి, డివిజన్ స్థాయి అదేవిధంగా నియోజకవర్గ స్థాయి నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ బోండా సిద్ధార్థ.